ఈ నెల ఇరవై ఒకటవ తారీఖున అంటే ఆదివారం రోజున సూర్యగ్రహణంతో కూడుకున్నటువంటి అతిపెద్ద అమావాస్య అనేది రాబోతుందన్నమాట. ఈ అమావాస్య సామాన్యమైంది కాదు, చాలా శక్తివంతమైనది. అంతేకాకుండా కాస్తంత కీడుతో కూడా కూడుకొని వస్తుందని చెప్పేసి మనకు పండితులు చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి ఇలాంటి శక్తివంతమైనటువంటి గ్రహణంతో కూడినటువంటి అమావాస్య రోజున వచ్చేటటువంటి కీడు దోషాలు ఇలాంటివేవి కూడా మన మీద మన ఇంటి మీద పడకుండా ఉండటానికి, ఆ చెడు ఏది మనల్ని తాకకుండా ఉండటానికి మీరు మీ ఇంటి గుమ్మానికి ఇది ఒక్కటి గనక కట్టినట్లయితే ఈ అమావాస్య తాలూకా అంటే ఈ గ్రహణం వల్ల ఏర్పడేటటువంటి ఎటువంటి చెడు అనేది మీ ఇంటిని తాకకుండా ఉండటానికి, అలాగే మీ ఇంటి లోపలికి ప్రవేశించకుండా ఉండటానికి ఈ శక్తివంతమైనటువంటి మూట అనేది చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. ఎందుకంటే ఇంటికి gummam అనేది చాలా ముఖ్యమైనది. మనకు మంచి ప్రవేశించాలన్నా చెడు ప్రవేశించాలన్నా ఇంటి gummam లోపల నుంచే ప్రవేశించాలి. కాబట్టి అలాంటి గుమ్మానికి ఈ మూట ఏంటంటే ఒక రక్షణ కవచంలాగా ఆ మూట అనేది మనల్ని కాపాడుతుందన్నమాట. అంటే ఎలాంటి దుష్ట శక్తులను, అలాగే ఈ గ్రహణం తాలూకా అమావాస్య తాలూకా వచ్చేటటువంటి ఎటువంటి చెడు శక్తులను మన ఇంటి లోపలికి ప్రవేశించకుండా ఉండటానికి, అలాగే కొంతమంది ఏంటంటే ఇళ్ల మీద చెడు ప్రయోగాలు చేపిస్తూ ఉంటారనమాట. శత్రువులు కొంతమంది ఉంటూ ఉంటారు, మన ప్రమేయం లేకుండా మన మీద శత్రుత్వం పెంచుకుంటూ ఉంటారనమాట. అలాంటి వారు మన మీద కానీ మన ఇంటి మీద కానీ ఏదైనా చెడు ప్రయోగాలు చేసినా అలాంటి వాటన్నింటిని తొలగించుకోవటానికి, అలాగే నరదిష్టిని కూడా తీసేయటానికి ఈ మూట అనేది చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి అన్ని రకాలైనటువంటి దోషాలను తీసేస్తుంది. కాబట్టి సింపుల్గా ఈ పరిహారం అనేది చేసేసుకోండి. అదేంటనేది వీడియో పూర్తిగా చూడండి, అప్పుడు అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మనకి ఈ నెల ఇరవై ఒకటవ తారీఖు ఏంటంటే మనకు భాద్రపద అమావాస్య అంటారు, మహాలయ అమావాస్య అంటారు. ఇదేంటంటే సూర్యగ్రహణంతో కూడుకొని వస్తుంది. ఇది మనకి ఈ గ్రహణం అనేది మన సైడ్ పెద్దగా కనిపించదు కనిపించదు కానీ దానికి ఉన్నటువంటి పవర్ అనేది మాత్రం ఖచ్చితంగా ఉంటుందన్నమాట, కాస్త కుస్తు కీడని. ఎందుకంటే గ్రహణం అంటేనే మనకు చెడు కీడు ఇలాంటి నష్టాలను కలిగిస్తూ ఉంటుందన్నమాట. అంటే దీనికి వచ్చేటప్పటికి ప్రత్యేకంగా నియమాలు ఏం పాటించాల్సిన పని లేదు. అంటే పట్టు విడుపు స్నానాలు చేయటం అని చెప్పేసి, దర్బలు వేసుకోవటము, మనం తినే ఆహార పదార్థాలు ఇలాంటివి ఏమీ అవసరంలా. కాకపోతే ఇంటిని వాకిల్ని మాత్రం కాస్తంత శుద్ధి చేసుకొని చక్కగా మీరేంటంటే ఈ మూట అనేది మీరు కట్టుకోండి. ఈ మూట వచ్చేటప్పటికి మీరు ఆ రోజు ఉదయమైనా కట్టుకోవచ్చు, లేదా సాయంత్రం సంధ్యా సమయంలోనైనా సరే ఈ మూటను కట్టుకోండి. అలా కట్టుకోవటం వల్ల ఏంటంటే ఈ చెడు అనేది దాన్ని పూర్తిగా అయస్కాంతంలాగా గ్రహించేస్తుందన్నమాట. మామూలుగా అమావాస్య అంటే పరిహారాలకు పెట్టింది పేరు. అమావాస్య తిథుల్లో మనకి ఉన్నటువంటి చెడును తీసేసుకోవటానికి చేసే పరిహారాలకి ఏంటంటే వెంటనే ఫాస్ట్ రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. మిగిలిన రోజుల్లో ఎన్ని చేసినా కూడా పెద్దగా ప్రతిఫలం అనేది ఉండదు. కానీ అమావాస్య తిథుల్లో చేసేటటువంటి పూజలకు కానీ పరిహారాలకు కానీ మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట.
అందులోనూ ఆదివారంతో కూడుకొని రావటం ఇంకా గొప్ప విశేషం. ఆదివారం అంటేనే చాలా పవరు. ఆదివారం కూడా దాదాపుగా అమావాస్యతో సమానం. అలాంటిది ఈ ఆదివారంతో ఈ అమావాస్య కూడుకొని రావటం ఇంకా గొప్ప విశేషం. అంతేకాకుండా ఈ సూర్యగ్రహణంతో కూడా కూడుకొని రావటం అనేది ఇంకా విశేషంగా చెప్పుకోవచ్చు అనమాట. ఇది చాలా వందల సంవత్సరాల తర్వాత, అంటే సుమారు యాభై ఐదు సంవత్సరాల తర్వాత ఈ అమావాస్య అనేది మనకు రావటం అనేది జరుగుతుందన్నమాట. మనకు ప్రతి నెలలో కూడా ఈ గ్రహణాలు అమావాస్యలు వస్తూ ఉంటాయి, కానీ దీనికి పవర్ అనేది కొంచెం ఎక్కువ అనమాట. కాబట్టి మనకేంటంటే చాలా వరకు కూడా ఇళ్ళ మీద నరదిష్టి ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుందండి. ఇళ్ళ ఎదురు వాళ్ళు అవ్వచ్చు, లేదా మన బంధువుళ్ళు అవ్వచ్చు, కొంతమంది ఒక్కొక్కసారి మన ఇళ్ళల్లో కూడా తయారవుతూ ఉంటారు కొంతమంది. అలాగా నరదిష్టి ప్రభావం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ కీడుతో పాటుగా ఈ నరదిష్టిని కూడా మనం వెంటనే తీసేసుకోవాలన్నమాట. ఎన్ అంటే మనమంతా కరెక్ట్గానే చేస్తూ ఉంటాము, చేస్తూ ఉన్నా కూడా మన ఇంట్లో ఎప్పుడు కూడా గొడవలు, కొట్టుకోవటాలు, తిట్టుకోవటాలు, డబ్బు లేక ఇబ్బందులు పడటాలు, అప్పులు చేయాల్సిన పరిస్థితులు, ఇంటి యొక్క వాస్తులు కూడా అవి కూడా సరిగ్గా ఉండవన్నమాట. కొంతమంది ఏంటంటే పనిగట్టుకొని మరి శత్రువుల్లాగా తయారయ్యి ఏంటంటే ఇళ్ళ మీద చెడు ప్రయోగాలు కూడా చేపిస్తూ ఉంటారు. అవేంటంటే మనకి ఒక్కొక్కసారి ఎఫెక్ట్ చూపించి గట్టిగా దెబ్బలు కొట్టేస్తూ ఉంటాయి అన్నమాట. వాటి నుంచి బయటపడలేము. అసలు మనుషులకి నష్టాలు జరుగుతాయి, ఇల్లు వాకిళ్ళు అమ్ముకునేటటువంటి పరిస్థితులు కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. అలాంటి వాటి వల్ల చాలా సతమతమైపోతూ ఉంటాము. కాబట్టి ఆ ఇంటి gummam ఏంటంటే మనకి చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది మనకున్నటువంటి సమస్యను తీసేసుకోవటానికి. ముఖ్యంగా లక్ష్మీదేవి మన ఇంటి లోపలికి కోట్ల రూపాయలతో అడుగు పెట్టడానికి కూడా ఈ పరిహారం అనేది చాలా బాగా సిద్ధిస్తుందన్నమాట. అంతేకాకుండా ఇంటి పరంగా ఇట్లా కలిసి రాకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, కొంతమంది పిల్లలు చెప్పిన మాట వినకపోవటము, డబ్బు పరంగా అప్పులు చేసుకోవాల్సి రావటము, కుటుంబ ఖర్చులు ఎక్కువైపోవటము, అనవసరంగా వృధా ఖర్చులు మీద పడటము, నిందలు వేయటము, కొంతమంది చెడు అంటే చెడు ఉద్దేశాలతో ఇళ్లలోకి ప్రవేశిస్తూ ఉంటారనమాట. ఒక్కొక్కళ్ళ కాళ్ళు పెడితే ఆ ఇల్లు బాగా స్వర్గంలాగా ఉన్న ఇల్లు కాస్త నరకమైపోతూ ఉంటుందన్నమాట. కొంతమంది కార్లు కాళ్ళు, కొంతమంది నోర్లు ఏంటంటే అసలు మంచి కాదనమాట. ఎందుకంటే gummam లోపల నుంచే ప్రవేశించాలి కదా. మరి మరి మంచి వాళ్ళు వస్తారు, చెడ్డవాళ్ళు వస్తారు, ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది మనకు తెలియదు అనమాట. కాబట్టి అలాంటివి ఏదున్నా కూడా మనకేంటంటే ఈ పరిహారం చేసేసుకొని తీసేసుకోవచ్చు అనమాట. కాబట్టి ఏముందిలే అని చెప్పేసేసి పొరపాటును కూడా అనుకోవద్దండి. ఈ అమావాస్య రోజున మీరు తప్పకుండా ప్రతి ఒక్కరు ఆడవారైనా కట్టొచ్చు మీ ఇంటికి, వాళ్ళు మగవారైనా కట్టుకోవచ్చు అనమాట. మెయిన్ సింహద్వారం అనేది ఉంటుంది కదా, దానికి కట్టండి. అలా కట్టడం వలన మీ ఇల్లు అంతటికీ కూడా నాలుగు దిక్కుల నుంచి కూడా ఎటువంటి సమస్యను రాకుండా ఉండటానికి ఇది కాపాడుతుందన్నమాట. అంతేకాకుండా ఏలినాటి శని, శని దోషాలు ఏదన్నా ఉన్నా తీసేసుకోవటానికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఈ అమావాస్యకి ఏంటంటే పితృదోషాలను తీసేసుకోవటానికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే పెద్దవాళ్ళకు పూజలు చేస్తూ ఉంటారు, దర్ పితృతర్పణాలు అర్పించటము, అలాగే కొన్ని రకాల పూజలు చేయించటము. ఎందుకంటే పితృదోషాలు ఉండటం వలన కూడా మన జీవితంలో చాలా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి అన్నమాట.
ఎక్కువ శాతం ఒక వందలో యాభై శాతం ఇలాంటి పితృ దోషాలు ఏదన్నా మన మీద ఉన్నప్పుడు మనం ఏది చేయకపోయినా పెద్దవాళ్ళు ఏదన్నా చేసిన వాళ్ళు వాళ్ళ టైంలో వాళ్ళు చేసిన పాపాలు అవ్వచ్చు, దోషాలు అవ్వచ్చు, మనల్ని పట్టి పీడిస్తూ ఉంటాయి అన్నమాట. వాళ్ళు సంపాదించిన ఆస్తులు తిన్నా తినకపోయినా వాళ్ళు చేసిన పాప పుణ్యాలను మాత్రం ఖచ్చితంగా మనం అనుభవించాల్సి వస్తుందన్నమాట. కా మన ప్రమేయం లేకపోయినా సరే, అంటే వాళ్ళ వల్ల ఎవరన్నా ఇబ్బంది పెడితే పడితే వాళ్ళు ఏంటంటే మీ బిడ్డ బిడ్డ తరాలు నాశనమైపోతారు. ఇలాంటి కొన్ని తిట్లు శాపనార్థాలు అనేవి పెట్టినప్పుడు ఏంటంటే ఇలా మన జీవితాలను వెంటాడి వేధిస్తూ ఉంటాయి అన్నమాట. అలాంటి వాటి వల్ల భార్యాభర్తలు విడిపోవటం అవ్వచ్చు, లేదా సఖ్యత లేకపోవటము, కొంతమందికి సంతానం లేకపోవటము, కొంతమందికి వివాహాలు కాకపోవటము, ఒంటరి బతుకులు బతకటము, అబ్బో చాలా రకాలైనటువంటి సమస్యలండి ఈ పితృదోషాల వల్ల. కాబట్టి అలాంటివి తెలిసి తెలియక ఏదన్నా దోషాలు ఏదన్నా వాళ్ళు చేసినవి కూడా మన మీద తాక తాకకుండా ఉండటానికి, అలాంటి భయంకరమైన సమస్యల్లోకి మనం రాకుండా ఉండటానికి కూడా ఈ పరిహారం అనేది చాలా బాగా పనిచేస్తుందన్నమాట. అలాగే ఈరోజు ఏంటంటే నలుపు రంగు బట్టలు ధరించకూడదు, నాన్ వెజ్ తినకూడదు. ఆదివారం కాబట్టి చాలామంది ఏంటంటే నాన్ వెజ్ తెచ్చుకొని తిందాము అని చెప్పి భావిస్తూ ఉంటారనమాట. మనకి ఇది గ్రహణంతో కూడిన అమావాస్య కాబట్టి నాన్ వెజ్ పొరపాటున తినొద్దు, నలుపు రంగు బట్టలు ధరించొద్దు, కోడిగుడ్డు కూడా తినకూడదనమాట. ఇక ఈ పరిహారానికి ఏంటంటే ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. ఎరుపు ఏంటంటే చాలా పవర్గా పనిచేస్తుందన్నమాట, చెడుని తీసేయటానికి బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఎరుపు రంగు వస్త్రం తీసుకొని అందులో నాలుగు నల్ల గవ్వలు, నల్ల గవ్వలు ఏంటంటే నాలుగు దిక్కుల నుంచి వచ్చే సమస్యలను తీసేయటానికి నాలుగు నల్ల గవ్వలు తీసుకోండి. తర్వాత ఒక పీచు తీయని కొబ్బరికాయ ఒకటి తీసుకోండి. కొబ్బరికాయ కూడా చాలా శక్తివంతమైందనమాట. తర్వాత పట్టిక, మనకు పట్టిక ఉంటుంది కదండి తెలుపు రంగులో, ఆ పట్టిక మొక్కను కూడా ఒకదాన్ని పెట్టేసేసేయండి ఇందులో. తర్వాత చిటికెడంత పసుపు, పసుపు ఏంటంటే మనకు మంగళకరమైంది, శుభప్రదమైనది. దీనితో పాటుగా కుంకుమ, కుంకుమ మనకు ఎరుపు రంగులో ఉంటుంది. చెడును, నరదిష్టిని, కీడును ఇలాంటి సమస్యలను తీసేయటానికి కుంకుమ చాలా పవర్ఫుల్గా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఈ వస్త్రంలో మనం ఏంటంటే ఇవన్నీ కూడా వేసుకోవాలన్నమాట. సింపులేనండి, ఇవి అందరికీ కూడా చాలా అందుబాటులో దొరికేటటువంటి వస్తువులు. ఏం లేదు, చిటికెడంత పసుపు, కుంకుమ, నల్ల గవ్వలు నాలుగు అనమాట. నలుపు రంగు గవ్వలే తీసుకోవాలి, ఎందుకంటే మనకు అమావాస్య కాబట్టి మనం చెడుని తీసేసుకోవటానికి చేస్తున్నాం కాబట్టి నల్ల గవ్వలే తీసుకోవాలి. నాలుగు ఏంటంటే నాలుగు దిక్కుల నుంచి తీసేస్తాయి సమస్యలు. అలా తీసేసుకొని చక్కగా ఇక్కడ చూపించినట్లుగా మూటలాగా కట్టుకొని అది మీ ఇంటి మెయిన్ గుమ్మానికి, అంటే సింహద్వారానికి మెయిన్ గుమ్మానికి కట్టుకోవాలి. ఎందుకంటే ఇంటికి వచ్చేటప్పుడు కొంతమందికి రెండు మూడు గుమ్మాలు ఉంటాయి, అన్నిటికీ కట్టాల్సినటువంటి పని లేదు. మెయిన్ సింహద్వారానికి ఒక్కదానికి కట్టుకుంటే చాలు, మనకి ఇల్లంతా కూడా ఇదేంటంటే మనల్ని రక్షిస్తుందన్నమాట. కాబట్టి ఈ మూట చాలా శక్తివంతమైనది. ఇందులో మొత్తం మనం ఏంటంటే ఐదు రకాల వస్తువులు అనేవి వేసామన్నమాట. కాబట్టి ఈ గ్రహణం తాలూకా వచ్చేటటువంటి ఆ చెడు అవ్వచ్చు, ఈ నరదిష్టి అవ్వచ్చు, ఇలా ఇంటిపరమైన దోషాలు, మీ ఇంటి మీద ఏదైనా చెడు ప్రయోగాలు చేసినా, మీకు వివాహాలు ఆలస్యం అవుతున్నా, సంతానాలు కలగకపోయినా, లేదా డబ్బు పరమైన సమస్యలు ఇలా ఏమున్నా కూడా అవన్నిటిని కూడా తీసేసి మిమ్మల్ని అపర కుబేరులు లాగా మార్చడానికి ఈ పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. చాలా సింపుల్గా ప్రతి ఒక్కరూ చేసుకోగలిగినటువంటి పరిహారం ఇది. కాబట్టి చక్కగా ఇలా చేసేసుకోండి. ఇది ఈ మూట మీరు ఆ రోజున అంటే ఇరవై ఒకటవ తారీఖున ఆదివారం రోజున అమావాస్య రోజున ఉదయం కానీ లేదా సాయంత్రం సంధ్యా సమయంలో కానీ కట్టుకోండి. మధ్యాహ్నం అయితే వద్దండి, అలా చేసేసేయండి. నియమాలు మాత్రం తప్పనిసరిగా పాటించాలి. వాకిట్లో ముగ్గు వేసుకోవచ్చు, మీరు కావాలంటే పూజ కూడా చేసుకోవచ్చు. కాకపోతే నలుపు రంగు బట్టలు ధరించకూడదు, నాన్ వెజ్ అనేది తినకూడదు. ఆదివారం కాబట్టి కోడిగుడ్డు కూడా నాన్ వెజ్ అనేది కాబట్టి తినకూడదు అనమాట. ఇంట్లో గోళ్ళు తీసుకోవటాలు, జుట్టు విరబోసుకోవటాలు ఇలాంటి పనులు పొరపాటును కూడా చేయకూడదు అనమాట. ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకొని చక్కగా స్నానం చేసేసి నియమనిష్టలతో మీరు ఈ మూటను కట్టుకోండి. ఇక మరుసటి రోజు అంటే ఈ అమావాస్య తర్వాత మరుసటి రోజు అంటే సోమవారం రోజున మీరు ఈ మూటను తీసేసి ఎక్కడన్నా పారే నీళ్ళల్లో కానీ ఎవరు తొక్కని చోట కానీ పడేసేసేయండి. ఇంకా ఉంచొద్దు, ఎందుకంటే మనం అమావాస్య రోజున కట్టుకున్నాం కాబట్టి ఇక దాన్ని ఉంచకూడదు. తర్వాత నెక్స్ట్ డే మీరు తీసేసేయండి. తీసేసేసి చక్కగా శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి రండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే మొత్తం మీ ఇంటి లోపల ఉన్నటువంటి చెడు, అలాగే బయట నుంచి ఎటువంటి చెడు తాకకుండా ఈ మూట మిమ్మల్ని మీ శత్రువులు చేసిన చెడు ప్రయోగాలు కానీ మీ ఇళ్ళ మీద మీ మీద కానీ మీ మీద ఉన్న నరదిష్టి కానీ ఇంటిపరమైన వాస్తు దోషాలు కానీ అన్నీ కూడా తొలగిపోయి చాలా శక్తివంతంగా మీకు బాగా కలిసి వస్తుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ధనం అనేది చేతిలో ఆడుతూ ఉంటుందన్నమాట. చూడండి, ఆ మార్పు అనేది మీకే అర్థమవుతుందన్నమాట. చాలా సింపుల్ అండి. ఇందులో దొరకని వస్తువులు అంటూ ఏమీ లేవు. చాలా సింపుల్గా దొరికేటటువంటి వస్తువులే మనం చెప్పుకున్నాం కాబట్టి చక్కగా ఇది మాత్రం చేసుకోండి. ఏముందలే అని చెప్పేసి అనుకోవద్దండి. ఎప్పుడైనా సరే మనకి ఏదైనా కీడెంచి మేలెంచాలి అని అంటారు. నమ్మకం ఉన్నా లేకపోయినా చిన్న చిన్న పరిహారాలు ఏంటంటే మనల్ని ఎన్నో రకాలైనటువంటి సమస్యల నుంచి బయటపడేస్తాయి అన్నమాట. కాబట్టి ఈ పరిహారం ఏంటంటే చాలా వరకు కూడా మీకున్నటువంటి నెగిటివిటీని అంతటినీ కూడా తీసేయటానికి బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి చక్కగా ఈ పరిహారం అనేది చేసేసుకొని మీ సమస్య నుంచి బయటపడండి. అలా చేయటం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. ఇంట్లో ఉన్నటువంటి జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది. మీకు మనశ్శాంతి, ఆరోగ్యము అంటే అష్టైశ్వర్యాలు, ఆయు ఆరోగ్యాలు అనేవి ఖచ్చితంగా మీకు సిద్ధిస్తాయన్నమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. ఇంకా మీ ఇంటికి కాకి వస్తే కాకి కూడా ఒక ముద్ద అన్నం పెట్టండి ఆ రోజున. ఎందుకంటే పెద్దవాళ్ళు కాకుల రూపంలో వస్తూ ఉంటారు. అంతేకాకుండా శనేశ్వరుడి యొక్క వాహనం కాకి కాబట్టి కాకికి ఒక ముద్ద అన్నం పెట్టడం వలన పితృ శాపాల నుంచి మనం బయటపడగలుగుతాము. అలాగే శనీశ్వరుడి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. కాకి కనిపిస్తే ఓం శనీశ్వరాయ నమః అనేటటువంటి మంత్రాన్ని కూడా మీరు మనసులో పదకొండు సార్లు చెప్పుకోవచ్చు. అలాగే ఇంటికి ఏదన్నా నల్ల కుక్కలు వస్తే వాటికి ఆహారంగా మినుములతో చేసిన రొట్టెలు అవ్వచ్చు, అంటే గారెలు కానీ అట్టు కానివ్వండి, లేదా అన్నమైనా సరే ఇలాంటివి మీరు ఆహారంగా తినిపించవచ్చు అనమాట. ఇలాంటి చిన్న చిన్న నియమాలు కూడా మీకు బాగా ఉపయోగపడతాయి. అలాగే ఏంటంటే ఇన్ ఏదన్నా దూర ప్రదేశాలకు అంటే నిర్మానుష్యమైనటువంటి ప్రదేశాలకు అలాంటి చోటుకు వెళ్ళవద్దు. బయట ఏదన్నా వెళ్ళి వస్తే శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి రండి. ఎందుకంటే ఇంటి లోపలికి వచ్చేటప్పుడు కాళ్ళు శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. లేదంటే మన కాళ్ళ వెంట కొన్ని కొన్ని వస్తూ ఉంటాయి. ఈ అమావాస్య తిథుల్లో ఏంటంటే దిష్టిలు, దోషాలు ఇలాంటివి తీసేసుకొని రోడ్ల మీద పోస్తూ ఉంటారు. నిమ్మకాయలు కావచ్చు పడేస్తూ ఉంటారనమాట. ఉప్పు ఇలాంటివి ఏంటంటే తొక్కినప్పుడు వారికి ఉన్నటువంటి చెడు దుష్టశక్తులు మన కాళ్ళ వెంటపడి మన ఇంటి లోపలికి ప్రవేశించి మనం నరకం అనుభవించేటటువంటి పరిస్థితి అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇలాంటి రోజుల కోసం పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. అమావాస్య అంటే మరి సామాన్యమైంది కాదు కదా, అందులో గ్రహణంతో వస్తుంది కాబట్టి ఖచ్చితంగా మీరేంటంటే బయట నుంచి వచ్చేటప్పుడు కాళ్ళు చేతులు కడుక్కోవాలి. ఈ రోజు ఏదైనా ముఖ్యమైన పనులు, శుభకార్యాలు అనేవి మొదలు పెట్టొద్దు. ముఖ్యమైనటువంటి ఏదన్నా దూర ప్రయాణాలకు ఏదన్నా వెళ్ళాల్సి వస్తే మరీ అవసరమైతే తప్ప మీరు ప్రయాణాలు కూడా చేయకుండా ఉండటమే మంచిదన్నమాట. కాబట్టి చక్కగా ఈ రోజున ఇలాంటి నియమాలతో కూడినటువంటి ఈ పరిహారం అనేది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. చక్కగా ఆదివారం కాబట్టి పిల్లలు పెద్దలు అందరూ ఒకచోట ఉంటారు కాబట్టి ఈ చిన్న చిన్న పరిహార పరిహారాలు అనేవి మీరు ఇంట్లో హ్యాపీగా చేసుకోవచ్చు. మీకు ఉన్నటువంటి సమస్యల నుంచి తీసేసుకోవటానికి, బయటపడటానికి ఇది ఒక మంచి రోజుగా, మంచి అవకాశంగా మనం చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఇలాంటి చెడుని తీసేసుకునే రోజు మనకు పదే పదే రాదు కాబట్టి చక్కగా ఈ పరిహారం అనేది మీ యొక్క జీవితాన్ని మార్చేస్తుందని చెప్పుకోవచ్చు అనమాట. అర్థమైంది కదండి? ఈ రోజున మీరు ఏం చేయాలి, ఇంటికి గుమ్ గుమ్మానికి ఏం కట్టుకోవాలి, ఎలాంటి నియమాలు పాటించాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుందన్నమాట. ఎందుకంటే చాలామంది కూడా చాలా బాధల్లో ఉంటూ ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా షేర్ చేస్తే పాపం వాళ్ళు ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి లైక్ ఇచ్చి షేర్ చేయండి. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ యాక్టివ్ అవుతుంది. అక్కడ క్లిక్ చేసినట్లయితే మీ యొక్క పాయింట్స్ యాడ్ అవ్వటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశాన్ని కల్పించినటువంటి వారు అవుతారు. కాబట్టి లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టేటటువంటి ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.